పుచ్చలపల్లి సుందరయ్య జీవితం నేటి తరానికి ఆదర్శప్రాయమని సిపిఎం జిల్లా కార్యదర్శి తుమ్మల వీరారెడ్డి అన్నారు. ప్రజా సమస్యల పరిష్కారానికి నిరంతరం కృషి చేసిన త్యాగధనుడు సుందరయ్య అని అన్నారు. సోమవారం సిపిఎం జిల్లా కార్యాలయంలో పుచ్చలపల్లి సుందరయ్య నలభైవ వర్ధంతి సందర్భంగా నిర్వహించిన కార్యక్రమంలో ఆయన చిత్రపటానికి పూలమాల వేసి ఘనంగా నివాళులు అర్పించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ భూమి కోసం, భుక్తి కోసం, పేద ప్రజల విముక్తి కోసం తెలంగాణ ప్రాంతంలో జరిగిన సాయుధ రైతాంగ సాయుధ పోరాటంలో పుచ్చలపల్లి సుందరయ్య అగ్రభాగాన ఉండి సాయుధ పోరాటాన్ని నడిపారని అన్నారు. వందలాది ఎకరాలు కలిగిన భూస్వామ్య కుటుంబంలో పుట్టిన సుందరయ్య ప్రజల కోసం తనకు వారసత్వంగా వచ్చిన వందలాది ఎకరాల భూమిని పేద ప్రజలకు పంచి ఇచ్చి జీవితాంతం నిరాడంబర జీవితాన్ని గడిపారని కొనియాడారు. పంతొమ్మిది వందల ముప్పై నాలుగవ సంవత్సరంలో తన సొంత గ్రామం నెల్లూరు జిల్లా కొవ్వూరు తాలూకా అలగానిపాడులో వ్యవసాయ కార్మిక సంఘం స్థాపించి వ్యవసాయ కార్మికుల హక్కుల కోసం ఉద్యమాన్ని నడిపిన మహాయోధుడు సుందరయ్య అని అన్నారు. ఆయన పార్లమెంటుకు, శాసనసభకు సైకిల్పై వెళ్లేవారన్నారు. ఆయన జీవితం అందరికీ ఆదర్శనీయమని అన్నారు. ఈ కార్యక్రమంలో పార్టీ నాయకులు సిహెచ్ లక్ష్మీనారాయణ, ఎండి సలీం, పుచ్చకాయల నర్సిరెడ్డి, దండెంపల్లి సత్తయ్య, తుమ్మల పద్మ, నలపరాజు సైదులు, ఆకారపు నరేష్, పోలె సత్యనారాయణ, పి పరిపూర్ణాచారి, భూతం అరుణకుమారి, రవి నరసింహ తదితరులు పాల్గొన్నారు.
భూ సంస్కరణలు అమలు చేయాలి, నిరుద్యోగాన్ని నిర్మూలించాలి, ఈ దేశంలో సమసమాజం అందరూ ఒకే ఒకే రూపంలో ఉండే విధంగా చట్టం రావాలి, రాజ్యాంగం ఉండాలి అని చెప్పి కోరుకున్నటువంటి వ్యక్తి సుందరయ్య గారు. ఈ దేశంలో ఇటువంటి పరిస్థితి దాపరించడానికి ఈ కారణాలు అనేక ఉన్నాయి. అందుకనే సుందరయ్య గారు బతుకున్నటువంటి కాలంలో ఈరోజు పేదలకు, వ్యవసాయ కార్మికులు కావచ్చు, రైతులకు కావచ్చు, కార్మిక వర్గానికి కావచ్చు, అందరికీ అనేక చట్టాలు సాధించడానికి ఉద్యమాలు చేసినటువంటి మహోన్నత వ్యక్తి. ఆయన ఆశయాల్ని సాధించడానికి నలభై సంవత్సరాలు కావస్తున్నా ఆయన ఎర్రజెండా ముద్దుబిడ్డగా నేడు మన ప్రజల ముందు ఉన్నాడు. ఆయన ఆశయాల్ని ముందు తీసుకుపోవాలని చెప్పేసి కోరుకుంటున్నాం. తప్పకుండా ఆయన ఆశయాలు నెరవేరుతాయని చెప్పేసి అందుకోసం పనిచేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా విప్లవ జోహర్లు అర్పిస్తూ సెలవు.
సుందరయ్య గారి ఆశయాల్ని స్మరించుకోవడం, పుణికిపుచ్చుకొని భవిష్యత్తులో సుందరయ్య గారి మార్గంలో ఈ మొత్తం నల్లగొండ జిల్లా ప్రజల్ని, కార్మిక వర్గాన్ని నడిపించడం కోసం ప్రయత్నిస్తామని చెప్పి సందర్భంగా మేము ప్రతిన పూనుతా ఉన్నాం. ఇలా సుందరయ్య గారిని స్మరించుకోవడం అంటే ఈ దేశంలో కుల వివక్షకు వ్యతిరేకంగా భూ సంస్కరణలు అమలు జరగాలని, పేదల సమస్యలు పరిష్కారం కావాలని, అంతిమంగా భారతదేశంలో సోషలిజాన్ని స్థాపించాలనేటువంటి సుందరయ్య లక్ష్యం కోసం భారత కమ్యూనిస్ట్ పార్టీ మార్క్సిస్టు సభ్యులుగా ప్రతి ఒక్క కార్యకర్త ముందుకు ఈ లక్ష్యాలను తీసుకుపోవాలని చెప్పి మేము భావిస్తూ ఉన్నాం.
వారు పీడిత ప్రజల కోసం తన నిస్వార్థమైన జీవితాన్ని అణగారిన వర్గాలకు అంకితం చేస్తూ వ్యవసాయ కార్మిక వర్గాన్ని సమైక్యపరిచి భూస్వామ్యంలో ఆనాడు ఉన్నటువంటి దోపిడీకి వ్యతిరేకంగా, అణగారిన వర్గాలకు వ్యతిరేకంగా, అణగారిన వర్గాలకు అనుకూలంగా భూస్వామ్య వర్గాన్ని భూములు పంపిణీ విషయంలో కానీ, వ్యవసాయ కార్మికుల కూలీ విషయంలో కానీ, అంటరానితనం విషయంలో కానీ అనేక అసమానతలు ఉన్నటువంటి సమాజంలో సమానత్వం కోసం పనిచేసిన వ్యక్తిగా చాలా ఆదర్శంగా పనిచేసిండు. ఆయన యొక్క విలువలు చాలా విలువనే కాబట్టి నేటి సమాజానికి అతను ముందు అతని ఆశయాలను ముందు కొను కొను ముందుకు తీసుకుపోవాల్సిందిగా నేను కోరుతూ వారికి నివాళులు అర్పిస్తూ విప్లవ తెలియజేస్తాను.
అదేవిధంగా శ్రీ సుందరయ్య సెంట్రింగ్ వర్కర్స్ యూనియన్ కార్యాలయంలో పుచ్చలపల్లి సుందరయ్య నలభైవ వర్ధంతిని ఘనంగా నిర్వహించారు. సుందరయ్య చిత్రపటానికి సీఐటియు జిల్లా ఉపాధ్యక్షుడు ఎండీ సలీం పూలమాల వేసి నివాళులు అర్పించారు. ఈ కార్యక్రమంలో సీఐటియు జిల్లా సహాయ కార్యదర్శి దండంపల్లి సత్తయ్య, ఓట రవీందర్, అద్దంకి నరసింహ, యూనియన్ అధ్యక్షుడు నోముల యాదయ్య, కార్యదర్శి దేవరపల్లి వెంకటరెడ్డి, బచ్చలకూరి గురవయ్య, పొజ్జ సైదులు, మన్నెశంకర్, గిరి, మధు, బొల్లు రవీంద్రకుమార్ తదితరులు పాల్గొన్నారు.
పుచ్చలపల్లి సుందరయ్య గారికి జోహార్. కామ్రేడ్ పుచ్చలపల్లి సుందరయ్య గారికి సాధిస్తాం సుందరయ్య గారి ఆశయాలను.
ఈ దేశంలో ఉండేటటువంటి ప్రజలందరికీ సమానమైనటువంటి హక్కులు రావాలని చెప్పి వారు ఏదైతే కోరుకున్నారో, ఇప్పుడు పాలకులుగా ఉండేటటువంటి పాలకులు దాన్ని పూర్తిగా విస్మరించేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మతాన్నే ముందుకు తీసుకొచ్చేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. దేవుణ్ణి రాజకీయాలకు జొప్పించేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ప్రజల మధ్య చీలికలు, అసమానతలను సృష్టించేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కులం పేరుతో, మతం పేరుతో, ప్రాంతం పేరుతో వివక్ష సృష్టించేటటువంటి ప్రయత్నం జరుగుతూ ఉంది. వీటన్నిటికీ వ్యతిరేకంగా కొట్లాడడమే సుందరయ్య గారికి నిజమైనటువంటి నివాళులు అర్పించినట్టుగా ఉంటుంది. అందుకే సుందరయ్య గారికి సంబంధించినటువంటి ఆశయ సాధన కోసం ఈ దేశంలో ఉండేటటువంటి యువతంతా కూడా వారి ఆదర్శాలని ముందుకు తీసుకెళ్లాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం.
ప్రజాప్రతినిధిగా, పార్లమెంట్ సభ్యుడిగా, శాసనసభ్యుడిగా అనేకటువంటి నిజాయితీపరుడిగా ఉండి నిరామరతతో వ్యవహరించినటువంటి నాయకుడు. ఈ దోపిడీ వ్యవస్థ అంతం కావాలి, అంతా సమసమాజం రావాలి, కార్మికులకు సరైన గిట్టుబాటు ధర ధర పలకాలి అని చెప్పేసి ఉద్దేశంతో ఆయన పార్టీ సిపిఎం పార్టీ వ్యవస్థాపకులు ప్రధానంగా ఉండి ఈ కార్యక్రమాలన్నింటినీ కూడా నడిపాడు. కార్మిక వర్గానికి, వ్యవసాయ కార్మికులకు ఉద్యమాలు నడిపిన దాంట్లో ప్రధాన పాత్ర పోషించారు. వారి ఆశయ సాధన కోసం ఇక్కడ మేమంతా కూడా పనిచేస్తామని చెప్పి ఆయన ఆశయ స్ఫూర్తితో నేటి యువత కూడా ఈ దేశంలో జరుగుతున్నటువంటి దోపిడీకి వ్యతిరేకంగా పోరాటాలకు సిద్ధం కావాలని చెప్పి పిలుపునిస్తా ఉన్నాం.
నల్గొండ పట్టణంలో సుందరయ్య సొసైటీ సంబంధించిన ఆఫీసులో సుందరయ్య గారి నలభైవ వర్ధంతిని ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. సుందరయ్య గారు ఏదైతే సమసమాజం స్థాపన కోసం పనిచేశాడో, దక్షిణ భారతదేశంలో కమ్యూనిస్ట్ పార్టీని స్థాపించడంలో ముఖ్య పాత్ర పోషించిన మహానాయకుడు, అనేక త్యాగాలను ఈరోజు ప్రజలకు అందించిన పరిస్థితి ఉంది. వారిని స్మరించుకుంటూ ఈరోజు ఈ ఇక్కడ ఈ ఆఫీసులో వారికి ఘనంగా నివాళులు అర్పిస్తూ వారి ఆశయాలను ముందుకు తీసుకుపోతామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.